ఏపీలో మనం చూసుకున్నట్లయితే నిజాయితీ ఆఫీసర్లపై అటు బాబు ఇటు పురంధరేశ్వరి ఇద్దరు కూడా కుట్రలు అయితే చేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఎన్ని కుట్రలు చేసినా కూడా అధికారం వైసీ వైఎస్ఆర్సీపీది అని చెప్పేసి వీరు చెప్తున్నారు. అయితే మొత్తంగా రాష్ట్రంలో నిజాయితీ గల అధికారులపై అయ్యా వదిన మరి మరదలు ఇద్దరు కూడా పురంధరేశ్వరి చంద్రబాబులు కలిసి కుట్ర పన్ని ఇష్టానుసారంగా ఎలక్షన్ కమిషన్కు లేఖలు రాస్తూ వారిని బదిలీలు చేయించడం తగదని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితే అన్నారు. చౌటేపల్లి మండలంలో పంతొమ్మిది గ్రామ పంచాయతీ కేంద్రాల్లో మేమంతా సిద్ధమైతే నిర్వహించారన్నమాట. సో ఇది ఈ సందర్భంగా వీరైతే తెలియజేశారు. రాష్ట్రంలో మొత్తంగా చూసుకున్నట్లయితే నిజాయితీ పరుగల ఉద్యోగులందరినీ కూడా వీరైతే ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారని చెప్పేసి వారందరినీ కూడా ఎన్నికల కమిషన్కి ఫిర్యాదులు అయితే చేసి బదిలీ అయితే చేస్తున్నారని, సో ఈ విధంగా ఉద్యోగులను ఇబ్బంది అయితే గురి చేయకూడదని వీరైతే అంటున్నారు. సో మరి మీరు ఏమంటారు? ఇది వాస్తవం అంటారా? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.